జిల్లాలో సిజింగ్ ను పకడ్బందీగా చేపడుతున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్. వెంకట్రావు అన్నారు. అక్రమ నగదు, మద్యం, బంగారం, వెండి, ఇతర వస్తువులు పట్టుకుని బాధితులు ఆధారాలు గ్రీవెన్స్ కమిటీకి అందజేస్తే పరిశీలన తదుపరి 24 గంటలలోపు అందజేస్తున్నామని తెలియజేశారు. జిల్లాలో 32 బృందాలు విధుల్లో ఉన్నాయని, జిల్లా అంతటా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులో ఉందని ప్రజలు పూర్తిగా సహకరించాలని అన్నారు. జిల్లాలోని శనివారం వరకు నగదు 143.85 లక్షలు, మద్యం చూసుకున్నట్లయితే 11,389.75 లీటర్లు విలువ 46.36 లక్షలు, 12 వాహనాలు విలువ 3.39 లక్షలు, బంగారం ఇతర ఆభరణాల విలువ చూసుకున్నట్లయితే 113.63 లక్షలు, ఇతర వస్తువుల విలువ చూసుకుంటే 72.07 లక్షలు, మొత్తం చూసుకుంటే 379.30 లక్షలు ఉంటుందని కలెక్టర్ తెలియజేశారు. కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నామని అన్నారు.